హాయ్ ఫ్రెండ్స్, చెన్నైలో ఉన్న తోమ గారి యొక్క మందిరాన్ని మనం ఒకసారి చూద్దాం పదండి. అసలు ఆ మందిరం ఎలా ఉందో ఏంటో అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. మీరు చూస్తున్నది మందిరం యొక్క ముందరి భాగం, ఎంట్రన్స్ యొక్క స్థానం ఇది. ఇంకా ముందుకు నడుచుకుంటూ వెళ్ళినట్లయితే ఇక్కడ మందిరం యొక్క ధ్వజస్తంభం మనకి కనిపిస్తా ఉంది. చూడండి, చాలా పెద్దగా ఉంది. చెన్నైలో ఉన్న ఈ మందిరానికి చాలా పెద్ద చరిత్ర ఉందండి. క్రీస్తు శతాబ్దంలో అపోస్తలుడైన తోమ గారు సువార్త చేయడానికి ఈ ప్రదేశంలోకి వచ్చి సేవ ప్రారంభించిన మొట్టమొదటి స్థలంగా ఈ స్థలం పరిగణించబడతా ఉంది. ఈ స్థలంలోనే తోమా గారు కూడా హతసాక్షి అయ్యారని చెప్పని చరిత్ర చెప్తూ ఉందండి. తోమా గారి యొక్క సమాధి కూడా ఈ ప్రాంతంలో ఉండడం మీరు గమనించవచ్చు. మనం ఇంకా ముందుకు నడుచుకుంటూ లోపలికి వెళ్ళినట్లయితే చాలా గొప్ప ఆసక్తికరమైన విషయాలు మనం చూడగలుగుతామండి. దేవుని సువార్త మనకు క్రీస్తు శతాబ్దంలోనే మన భారతదేశానికి రావడం జరిగిందండి. చూడండి, లోపలికి వెళ్ళి తోమగారి సమాధిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు లోపల మనం ఉన్నామండి. ఇది మ్యూజియం గా పరిగణించబడతా ఉంది. పురాతన కాలంలో తోమ గారు ఉన్న చరిత్ర ప్రకారం మనం చూస్తా ఉంటే చూడండి, పురాతన కాలం నాటి శిల్పాలను మనం ఇక్కడ చూడొచ్చు. వాటి మీద చెక్కబడి ఉన్న మాటలను మనం చూడొచ్చండి. ఇవన్నీ కూడా ఎప్పుడో పురాతన కాలంలో గ్రీకు భాషలో ఒక రాతి మీద చెక్కబడిన పలకలండి. ఈ తోమగారి యొక్క నమూనా ఈ విధంగా ఉందండి. ఆయన వాడిన వస్తువులన్నీ కూడా ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. చాలా హిస్టారికల్ గా ఈ మ్యూజియం ఉంటా ఉంది. తోమ గారు ప్రార్థన చేసుకోవడానికి వాడిన, ప్రార్థించడానికి వాడిన గది యొక్క తలుపులు అవన్నీ మనం చూస్తూ ఉన్నాము. అక్కడ ఉన్న పురాతనమైనటువంటి శకలాల్ని, ఆ శిథిలాల్ని మనం చూస్తూ ఉన్నాము. ఆయన వాడినటువంటి ఇక్కడ చూస్తున్న మనం చర్చి యొక్క పూర్తి నమూనాని మనం చూస్తూ ఉన్నాము.
అసలు చూస్తున్నామండి మనం చర్చి యొక్క
చూడండి, చర్చి ఏ విధంగా ఉంటుందో దాని యొక్క నమూనాని మనము ప్రింట్ ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నామండి.
డిజైనింగ్ ప్లాన్ ఇది మనం చూస్తూ ఉన్నాం. సెయింట్ థామస్ చర్చ్ యొక్క డిజైనింగ్ ప్లాన్ మనం
చూడండి, ఎంత చక్కగా ఆ ప్రింట్ కనిపిస్తా ఉందో మనకి. చూడండి, ప్రభు యొక్క గాయంలో వేలు పెట్టి చూసిన తోమాని మనం అక్కడ చూస్తా ఉన్నాం పిక్చర్ ని. ఈ తోమ గారు వాడిన వస్తువులు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నామండి. మ్యూజియం చాలా ఆసక్తికరంగా ఉంటుందండి. చాలా ఇంట్రెస్టింగ్ గా మనం చూడాలనిపిస్తా ఉంటది.
తోమా గారిని బల్లెంతో పొడుస్తున్న సన్నివేశం మనం చూస్తున్నాం.
చూడండి, తోమా గారు ప్రార్థన చేస్తున్నప్పుడు వెనక నుండి పొడిచినట్లుగా చరిత్ర చెబుతా ఉంది. అదే ఆ యొక్క చిత్రాన్ని ఇక్కడ చిత్రీకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము.
ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన్ని బల్లెంతో పొడుస్తున్నట్టుగా ఈ చిత్రం మనకి కనిపిస్తా ఉంది.
ఇంకా లోపలికి వెళ్ళినట్లయితే మనం ఇంకా చాలా విషయాలు మనం చూడొచ్చండి.
మరి లోపలికి వెళ్దాం, సమాధి లోపలికి వెళ్దాం, చూద్దాం ఏముందో అక్కడ.
పదండి, లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇంకా లోపలికి వెళ్ళి చూస్తూ ఉంటే మనం తోమ గారి యొక్క సమాధి ఉన్న స్థలం కనిపిస్తుందండి. అక్కడ ఆ స్థలాన్ని చూడడానికి చాలా మంది ఆ ప్రాంతానికి వస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, అక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఆ స్థలంలో చాలా మంది ప్రార్థన చేస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉన్న స్థలం ఇప్పుడు సమాధి, తోమా గారు ఉంచబడిన సమాధిగా అక్కడ పిలువబడతా ఉంది. ఇంకా ఎగ్జిట్కి వచ్చే దారిలో నుంచి మనం చూసినట్లయితే తోమ గారి యొక్క బుక్ బుక్ స్టాల్ మనం చూస్తున్నాం చర్చికి సంబంధించి. అక్కడ ఇంకా చాలా చరిత్ర ఆధారాలు కలిగించే అనేకమైన విషయాలను, అనేకమైన బుక్స్ మనం చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉందండి ఆ బుక్ స్టాల్ కూడా. ఇదేనండి, ఇంతవరకు మనం చర్చి యొక్క లోపల భాగాన్ని చూసాము.